ఇక్కడ చూస్తున్నారా ఈ ఎర్రటి, ఇది పువ్వు అనుకుంటున్నాం, కాదు, నిజానికి ఇవి కాయలే. ఈ కాయలను తెంపడానికి పోతే దానిపైన సన్నటి వెంట్రుకల వలె ఉన్న ముండ్లు ఉన్నాయి. మొత్తం నా చేతికి గుచ్చుకున్నాయి. చాలా ఘోరంగా ఉన్నాయి. ఆ ముళ్ళు తీయడానికి కూడా రాదు. ఈ నిజంగా ఈ ఈ చెట్లను గురించిన పరిచయం కోసం ఈ డాక్యుమెంటరీ. ఇది ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం హన్మకొండ జిల్లా అగ్గలయ్య గుట్ట పై భాగంలో ఉన్నాం. గుట్ట కింద నుంచి చూస్తే ఈ రెండు చెట్లు కనిపిస్తాయి. అందుకే స్థానికులు వీటిని రామలక్ష్మణుల చెట్లు అంటారు. నిజానికి ఈ చెట్ల పేర్లు ఏంటంటే Sterculia urens అంటారు. Sterculia urens, ఇంకా Indian tragacanth, Gum karaya, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తాం. ఇవి మాల్వేసి కుటుంబానికి చెందినవి. చూసారా, ఈ చెట్లకు ఆకులన్నీ లేవు, మొత్తం రాలిపోయినాయి. అంటే దీన్ని బట్టి ఇది ఆకురాల్చే అడవుల్లో ప్రధానంగా కనిపిస్తుందని చెప్పచ్చు. అయితే ఈ చెట్ల ప్రత్యేకత ఏందో చూడండి. ఇది చిన్న చీకట్లలో ఒక దీపస్తంభం లాగా కనిపిస్తుంది. అంటే దీని కాండము చంద్రకాంతిలో వెండి కాంతి, వెండిలాగా దగదగ మెరుస్తుంది. ఈ కాంతి మనల్ని వెంటాడుతుంది. అందుకే ఈ చీకట్లో కూడా మిగతా చెట్లన్నీ నల్లగా ఉంటే ఇది ఒక్కటి మాత్రం కనిపిస్తుంది. కాబట్టి దీన్ని దయ్యపు చెట్టు అంటారు. అంటే Indian ghost tree అని కూడా అంటారు. చూస్తున్నారా, ఈ చెట్లకి పెద్ద పెద్ద కొమ్మలు అన్ని వైపులా విస్తరించి ఉన్నాయి. కాండం కూడా కింద వేర్లు కూడా విస్తరించి ఉన్నాయి. అంటే ఇవి ఒక పదిహేను మీటర్ల ఎత్తు వరకు ఇక్కడ పెరిగినాయి. ఈ చెట్ల ఆకులు మన పత్తి చెట్ల ఆకులు లెక్క కనిపిస్తాయి. అంటే ముందు పచ్చగా కనిపిస్తాయి, కానీ రాలిపోయేటప్పుడు పసుపు రంగులో, ఎరుపు రంగులో అసలు అద్భుతం. ఆ సమయంలో ఈ చెట్లను చూస్తే. ఇంకా పువ్వులు చూస్తున్నారు కదా, ఎట్లా చిన్న చిన్నగా ఉన్నాయి, దట్టంగా పూతబట్టింది. కొమ్మల చివరిలో ఉండి పసుపు ఆకుపచ్చ రంగులో ఉండి తేనెటీగల్ని విశేషంగా ఆకర్షిస్తాయి. అయితే ఇంకా ఇప్పుడు మనం ఇంతకుముందు కాయల గురించి మాట్లాడుకున్నాం కదా, ఎర్రగా ఉన్నాయి ఈ కాయలు. అబ్బో, వీటి ముండ్లు నాకు ఇంకా గుర్తుకొస్తుంది. సన్నటి అంటే గొంగలి పురుగుకు ఎట్లా వెంట్రుకలు అయితే మన చేతి మీద గుచ్చుకుంటాయో అట్లా వీటి ముండ్లు గుచ్చుకుంటున్నాయి. తీయడం అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇక్కడ చూస్తున్నారా, ఎరుపు రంగులో ఉన్నది ఇది పువ్వు కాదు, కాయ. చూసా, నా ఐదు కాయలు కలిపి ఒక పువ్వులాగా కనిపిస్తున్నాయి. ఆ కాయలే ముదిరితే ఇట్లా గ్రీనరీగా మారుతాయి. కాయలు ముట్టుకుంటే మాత్రం ప్రమాదకరం. ఇవి సూదుల వలె ఉంటాయి, మిలమిల మెరుస్తాయి, వెండి రంగులో ఉండే సూదులు. కానీ స్కిన్ మొత్తం గుచ్చుకున్నాయి. చూస్తున్నారా, నా స్కిన్కి ఏమైనా కనిపిస్తున్నాయి? కెమెరాకి అందుతున్నాయా? ఘోరంగా సూదుల్లాగా ఉన్నాయి. వీటి బెరడు ఊడిపోతుంది. ఎరుపు ఆ తెలుపు రంగులో ఉన్నటువంటిది. వీటి బెరడు ఇట్లా పాము కూస విడిచినట్టుగా ఊడిపోతూ ఉంటుంది. ఇది లుక్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ప్యాచెస్ ప్యాచెస్గా విడిపోతూ ఉంటుంది దీని చెట్టు యొక్క పులుసు. దీని యొక్క వేళ్ళు చూడండి, కొమ్మలు వేళ్ళు ఒక్కలాగే కనిపిస్తాయి.
ఇక ఇది ఈ చెట్లకి ప్రధాన ఆకర్షణ ఏంటంటే దీని యొక్క లేత రంగు, గులాబీ రంగు మచ్చలు ఈ చెట్ల నిండా కనిపిస్తున్నాయి. అగో చూడండి కాండానికి ఎట్లా ఉన్నాయో, ఈ మచ్చలే ప్రధానంగా కనిపిస్తాయి. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఈ చెట్ల మీద కాగితపు పొరలాగా ఉండే సన్న సన్నటి బెరడు ఉంటుంది. ఆ బెరడు ఎప్పటికప్పుడు ఊడిపోతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే కరువు సమ కరువు వచ్చినప్పుడు లేదా నీళ్లు దొరకనప్పుడు ఇగో ఇదిగో ఇట్లా బెరడును రాల్చుతుంది. ఈ బెరడు కింద ఆకుపచ్చ క్లోరోఫిల్ పొర ఉంటుంది, ఒక దానితో ఈ చెట్లు జీవిస్తాయి. మళ్ళీ వర్షం అవి రాగానే, సమయం రాగానే మళ్ళీ చిగురుస్తాయి అన్నమాట. చూసారా ఈ చెట్లు తమ మనుగడను ఎట్లా కొనసాగిస్తున్నాయో. నిజానికి ఈ ఈ చెట్లను దయ్యపు చెట్లు అంటారు, కానీ ఇది ఎంత గొప్ప చెట్లు ఇవి కూడా. అంటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయో చూద్దామా. పర్యావరణ వ్యవస్థలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తాయి ఇవి. ముఖ్యంగా పరిశ్రమల నుంచి అనేక వ్యర్థ పదార్థాలను వదిలేస్తూ ఉన్నాం. ఎంత కాలుష్యం పెరుగుతుందో చూసారా. అట్లాంటి వ్యర్థ పదార్థాలను శుద్ధి చేయడానికి ఈ చెట్లను ఉపయోగిస్తారు. ఇంకా కాగితపు తయారీలో ఉపయోగిస్తారు, వస్త్రాల తయారీలో ఉపయోగిస్తారు, తోలు పరిశ్రమలో ఉపయోగిస్తారు, ఆరోగ్య సంరక్షణలో ఉపయోగిస్తారు, ముఖ్యంగా సౌందర్య సాధనాలలో ఉపయోగిస్తారు. వీటి కాయలు అంటే వీటి గింజల నుంచి నూనె తీస్తారు, అవి సబ్బుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. అందుకే అనేక ఫార్మా కంపెనీలలో వీటిని ఉపయోగిస్తుంటారు. ఇట్లా అనేక ప్రయోజనాలు ఉండటంతో కొంతమంది అక్రమార్కులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ అనుమతి లేకుండా విచ్చలవిడిగా నరికేసి సొమ్ము చేసుకుంటున్నారు. ఇగో ఈ కారణంగా ఈ చెట్ల జాతే అంతరించిపోతుంది. చెట్లపై కేవలం పక్షులకు మాత్రమే హక్కులు ఉంటాయి, మనుషులకు ఏమాత్రం ఉండవు. అందుకే వృక్షజాతిని కాపాడుకుందాం. ఈసారి అగ్గలయ్య గుట్ట ఎక్కితే ఈ వృక్షాలను మీరు దగ్గరుండి చూడండి, అలాగే సూర్యోదయం కూడా చూడండి. ఇది మన వృక్ష చరిత్ర, ఇది మన సంస్కృతి, ఇది మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని తప్పక తెలపండి. Thank you. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy.
ఇవి కామన్గా ఇట్లా షర్ట్స్ అన్నీ మొత్తం పొట్టు పొట్టు చినిగిపోయాయి. ఈ పరికంప అంటాం దీన్ని. ఈ పరికంపతో సావు ఉంటుంది. ఇది పరికంప. ఈ ముళ్ళ పొదలలో చిక్కుకుంటే ఇంకా ప్రమాదమే. ఇగో ఇది కాన్ వేరు, ఈ వేరు వ్యవస్థ కూడా అట్లాగే ఉంటుంది. ఇది కూడా ప్యాచెస్ ప్యాచెస్గా లేస్తుంది. ఇవి మెరుస్తూ ఉంటాయి ఎండకి, కలర్ఫుల్గా కనిపిస్తుంది ఈ చెట్టు. గ్రామస్తులు స్థానికులు రెండు చెట్లు ఉండడం వల్ల రామలక్ష్మణ చెట్లు అని అంటారు. ఈసారి వచ్చినప్పుడు మాత్రం మీరు ఈ సూర్యోదయంతో పాటు రామలక్ష్మణ చెట్లను కూడా చూడాల్సిందే. ఒక బ్యూటీ అనమాట. నేచర్ని ఆస్వాదించడానికి మించింది ఏముంటుంది.
ఇట్లా తీస్తాం.